విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని దొడ్డిదారిన కేంద్ర బీజేపీ ప్రభుత్వం జిందాల్కి కట్టబెట్టేటటువంటి చర్యలని పూనుకుంటూ ఉన్నది. ఇప్పటికే ఢిల్లీలో మన యొక్క స్టీల్ ప్లాంట్ సిఎండిని కూడా అక్కడ పిలిపించుకొని ఈ స్టీల్ ప్లాంట్ యొక్క డైరెక్టర్లందరితో కూడా సంతకాలు తీసుకొని మొత్తం స్టీల్ ప్లాంట్ లో ఉండేటటువంటి వివిధ భాగాల్ని జిందాల్కి కట్టబెట్టేటటువంటి ఒక పెద్ద ప్రణాళిక అనేటువంటిది నరేంద్ర modi ప్రభుత్వం రూపొందించింది. అందులో మొదటి భాగంగా బ్లాస్ట్ ఫర్నేస్ 3ని జిందాల్ తోటి రహస్య ఒప్పందం చేసుకొని ఆ యొక్క BF3ని జిందాల్ కట్టబెట్టేటటువంటి ఒప్పందం నరేంద్ర modi సమక్షంలో జరుగుతూ ఉన్నాయని దీన్ని మేము సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. BF3 తర్వాత బ్లాస్ట్ ఫర్నేస్ 1, 2 దాంట్లో ఉండేటటువంటి దాని ద్వారా ఉత్పత్తి జరగాల్సినటువంటి వాటిని అన్నింటిని కూడా ఉత్పత్తి జరగనీయకుండా, దానికి ఎటువంటి నిధులు లేకుండా, దిగుమతి అయ్యేటటువంటి బొగ్గును కూడా సరఫరా కానివ్వకుండా, కుకింగ్ కోల్తో పాటు ఈరోజు ఐరన్ ఓర్ను కూడా సరఫరా కానివ్వకుండా మొత్తం దాన్ని దివాలా తీపించి ఆ తర్వాత బ్లాస్ట్ ఫర్నేస్ 1, 2 కూడా జిందాల్ అప్పచెప్పాలనేటువంటిది బీజేపీ పన్నినటువంటి ఓ పెద్ద కుట్ర. గత 1100 సుమారుగా 1050 రోజుల నుంచి జరుగుతున్నటువంటి ఈ మహా ఉద్యమానికి తట్టుకోలేక డైరెక్ట్ గా దీన్ని అమ్మలేక నరేంద్ర modi ఈ దొడ్డిదారి అమ్మకానికి పూనుకున్నారనేటువంటిది కూడా మేము భావిస్తూ ఉన్నాము. అలాగే ఆ తర్వాత జరగబోయేటటువంటి మూడో పరిణామం ఏంటంటే విస్తరణ కోసం ఉన్నటువంటి 8,000 ఎకరాల భూమిని నరేంద్ర modi ప్రభుత్వం తన అనుయాయులకి మానిటైజేషన్ పేరు మీద అప్పచెప్పాలనేటువంటిది మరో కుట్ర అనేటువంటిది దీని తర్వాత నరేంద్ర modi తెర మీదకి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితులన్నిటికీ గత 2 ఏళ్ల నుంచి బీజేపీ చేస్తుంది ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క ఉత్పత్తిని తగ్గించడం, అలాగే దాని వర్కింగ్ క్యాపిటల్ లేకుండా చేయటం, ఎక్కడి నుంచి కూడా నిధులు తీసుకోవటానికి అవకాశం లేకుండా చేయటం, రా మెటీరియల్ రాకుండా అనేకమైనటువంటి ఆటంకాలు సృష్టించటం, తద్వారా దాని యొక్క టర్న్ ఓవర్ని దెబ్బతీసేసి పూర్తిగా నష్టాలు పాలు చేయటం కోసం అనేక చర్యలు తీసుకొని ఇప్పుడు నరేంద్ర modi చేస్తున్నటువంటిది అంటే కార్మికులకు కానీ, అలాగే కాంట్రాక్ట్ కార్మికులకు కానీ, అలాగే అధికారులకు కానీ జీతభత్యాలు రానియకుండా దాన్ని దెబ్బతీసేటటువంటి కుట్రకి పాల్పడటం, ఇప్పుడు అధికారులకి 50% మాత్రమే నిధులు జీతాలు ఇవ్వటం, వచ్చే నెల నుంచి కార్మికులకు ఇవ్వకుండా ఎగ్గొట్టడం, కాంట్రాక్ట్ కార్మికులు కూడా ఇప్పటికే జీతాలు చెల్లించబట్టి, వీటన్నిటి అర్థం ఏంటంటే ఇది ఒక పెద్ద కుట్రతోటి జిందాలు వస్తే మీకు జీతాలు వస్తాయి, లేకపోతే మీకు జీతాలు రావు, కంపెనీ మూసేయాలి అనేటటువంటి వాతావరణం, అనేటటువంటి భావం కార్మికుల్లో తీసుకురావడం కోసమే నరేంద్ర modi పెద్ద కుట్రగా గత కొంతకాలం నుంచి చేస్తున్నాడు. దానికోసమే ఈరోజు ఈ పరిస్థితి తీసుకొచ్చి జిందాల్కి BF3ని అప్పచెప్పారు అనేటువంటి మేము భావిస్తూ ఉన్నాం. మరొకటి ఏమిటి, నిధులు లేకపోతే, టన్ను సేల్స్ రాకపోతే జిఎస్టీ ప్రతి నెల ఎలా కడుతూ ఉన్నారు. అలాగే 2000 కోట్ల రూపాయలు ఎన్ఎండిసి బకాయి, ఒప్పందం ప్రకారం 2000 కోట్ల వరకు బకాయి ఉండొచ్చు. వాళ్ళు ఎప్పటికప్పుడు వాటిని అన్నింటినీ తీర్చేస్తున్నారు. ఎస్క్రో అకౌంట్ పెట్టి మన యొక్క అకౌంట్ నుంచి డైరెక్ట్ ఎన్ఎండిసికి వాళ్ళకి నిధులు వెళ్ళేటటువంటి సదుపాయం ఎందుకు కల్పించారు? గంగవరం పోర్టుకి ఏ రోజుకి ఆ రోజుకి మొత్తం నిధులు అనేటువంటి ఎలా ఇస్తూ ఉన్నారు? వాళ్ళకి చెల్లించాల్సినటువంటి ఛార్జీలు కస్టమ్స్ డ్యూటీస్ ఎలా చెల్లిస్తూ ఉన్నారు? అంటే నిర్వహణకి డబ్బులు లేకుండా చేసేసి, రోజువారీ మెయింటెనెన్స్ కి డబ్బులు లేకుండా చేసేసి, రా మెటీరియల్ దిగుమతి లేకుండా చేసేసుకొని, వర్కింగ్ క్యాపిటల్ లేకుండా చేసి, ఆ విధంగా దొంగ దెబ్బ కొట్టి కార్మికులకి, కాంట్రాక్ట్ కార్మికులకి, అధికారులకేమో జీతాలు చెల్లించడానికి డబ్బు లేదనేటువంటి విధానాన్ని సృష్టించి ఆ విధంగా మొత్తాన్ని దివాలా తీపించేటటువంటి చర్యలకి నరేంద్ర modi పూనుకున్నాడు. ఇక్కడ ప్రధానమైనటువంటిది ఏంటంటే ఈ యొక్క తప్పుడు పనులు చేయడానికి జీవీఎల్ నరసింహరావు అనేటువంటి ఆయన ఇక్కడ పెట్టారు. ఈ యొక్క అక్రమ చర్యలు పాల్పడటం కోసమే నరేంద్ర modi యొక్క దూత అతను విశాఖపట్నంలో తిష్ట వేసి ఈరోజు జిందాల్ తోటి మాట ఎలాంటి అగ్రిమెంట్లు చేయాలి, ఎలా చేయాలి అనేటువంటి ఆయన తెలియకుండా వచ్చిందా? లేకపోతే మొన్న 4 బోగస్ కంపెనీలు కోకింగ్ కోల్కు సంబంధించినటువంటి చైర్మన్ కుంభకోణంతో అది బయటకు వచ్చేసింది. దాంట్లో జీవీఎల్ నరసింహరావు యొక్క ప్రమేయం లేకుండా ఉందా? మరి ఆయన యొక్క కాల్ డేటా మొత్తం తీమనండి. జిందాల్తో ఎన్నిసార్లు మాట్లాడాడు, లేకపోతే బోగస్ కంపెనీలు కోకింగ్ కోలు దిగుమతి చేసినట్టు వాళ్ళతో ఎన్నిసార్లు మాట్లాడాడు, ఇంకా ఇతరులతోటి ఎన్నిసార్లు మాట్లాడాడు, అదానితో ఎన్నిసార్లు మాట్లాడాడు, గంగవరం పోర్టు తోటి యాజమాన్యంతో ఎన్నిసార్లు మాట్లాడాడు, కాల్ డేటా అంతా తీమనండి. ఆయన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ముక్కలు ముక్కలుగా చేసి కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడం కోసం నరేంద్ర modi పంపినటువంటి ఒక దూత, ఒక ఏజెంట్ గా ఆయన వ్యవహరిస్తున్నారు. అందుకోసం ఇప్పుడు సెయిల్ నుంచి మెర్జ్ చేయాలనేటువంటి తీసుకొచ్చారు. సెయిల్ సిఎండి నరేంద్ర modi ఆదేశాలు లేకుండా విశాఖపట్నం సిఎండి తోటి మాట్లాడగల శక్తి ఉందా? 24 గంటల పీకి పడేస్తాడు నరేంద్ర modi సెయిల్ సిఎండిని. ఇదో బోగస్. అతను ఇక్కడ ఉంచేసి కొంతమందిని లోపరుచుకొని తన యొక్క కార్యక్రమం అంతా కూడా సజావుగా సాగించుకుంటూ ఉన్నారు. అందువల్ల ఈ యొక్క జీవీఎల్ నరసింహరావు బోకరిజం పనులు మనం తిప్పుకొట్టకపోతే స్టీల్ ప్లాంట్ కార్మికులు ఇంకా ప్రమాదంలో పడతాము. అందువల్ల ఈ యొక్క జిందాల్ దీని మీద ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ జిందాల్కి వ్యతిరేకంగా తక్షణం ప్రకటన చేయాలనేటువంటి నేను సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నా. అలాగే ప్రధానమైనటువంటి ప్రతిపక్షం chandrababu naidu గారు, లోకేష్ గారు యువగళం చేస్తున్నారు. విశాఖపట్నంలో ఉన్నారు. ఈ రోజు విశాఖపట్నం టౌన్షిప్ లో ఉన్నారు కాబట్టి జిందాల్కి నుంచి ఆయన గారు మాట్లాడకపోతే, జిందాల్కి వ్యతిరేకంగా మాట్లాడకపోతే ఆ పార్టీ కూడా జిందాల్కి అనుకూలంగా ఉన్నట్లు మేము భావించాల్సి వస్తుంది అనేటువంటి తెలియజేస్తున్నాం. అలాగే pawan kalyan గారు ఆయన కూడా స్పందించాలి. మననే విశాఖపట్నం వచ్చి స్టీల్ ప్లాంట్ రక్షిస్తారు. అరే బీజేపీ తోటి స్నేహం చేస్తూ బీజేపీతో ఒప్పందాలు చేసుకుంటూ ఎలా రక్షిస్తారు? కనీసం ఇప్పుడు జిందాల్ మీద మీ ప్రకటన చేయండి, దీన్ని ఉపసంహరించుకోవాలనేటువంటిది కేంద్ర బీజేపీ సర్కార్ని డిమాండ్ చేయండి. మీ మూడు పార్టీలు మీ చిత్తశుద్ధిని ప్రయోగించండి, లేకపోతే జిందాల్తో మీ మూడు పార్టీలు కూడా ఒప్పందం చేసుకున్నట్లు కూడా మేము భావించాల్సి వస్తుందని హెచ్చరికగా తెలియజేస్తూ ఈ జిందాల్ వ్యతిరేక ఉద్యమంలో కేంద్ర బీజేపీ సర్కార్కి వ్యతిరేకంగా యావత్ స్టీలు కార్మికులు పెద్ద ఎత్తున ఉద్యమం సాగిస్తారు, వెనక్కి కొడతారు. విశాఖ ప్రజలు స్టీల్ ప్లాంట్ రక్షించుకోవడానికి అన్ని సర్వశక్తులు ఒడ్డుతారనేటువంటిది కూడా అందరికీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.